ఆఫీసుల్లో కూర్చుంటే నడవది, జనంలోకి వెళ్ళండి, సమస్యలు తెలుసుకోండి, ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ దిశానిర్దేశం. అయితే నిన్న సెక్రటరియట్ లో జరిగిన సమావేశంలో cm revanth reddy మంత్రులు పాల్గొంటూ అక్కడ cm revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు, అధికారులకు చెప్తా ఉన్నాడు, ఆఫీసుల్లో కూర్చుంటే నడవది, జనంలోకి వెళ్ళాలా, జనాల సమస్యలు తెలుసుకోవాలా, జనాలలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏం జరుగుతా ఉన్నది, ఏంది అనేది పూర్తిగా తెలుసుకోవాలి తప్పితే ఆఫీసులోనే కూర్చుంటే మాత్రం నడవదని చెప్పేసి సీరియస్ గా అధికారులకు చెప్పినట్టు తెలుస్తా ఉన్నది. వారానికోసారి జిల్లాలో పర్యటించండి, నెలకోసారి శాఖల వారీగా రివ్యూలు చేపట్టండి, అభివృద్ధి సంక్షేమాన్ని పరుగులు పెట్టించాలి. కొందరు కలెక్టర్లు ఆఫీసులు దాటడం లేదని అసంతృప్తి, పనితీరు ఆధారంగానే అవకాశాలు వస్తాయని వెల్లడి. సెక్రటరియట్ లో అన్ని శాఖల సెక్రటరియట్లతో సమావేశం. అయితే ఏం చెప్తా ఉన్నాడంటే వారానికి ఒకసారైనా జిల్లాలో పర్యటించండి, అంటే మీ జిల్లాలో పర్యటిస్తే ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏం జరుగుతున్నది అని పూర్తిగా తెలుస్తుంది. అట్లనే నెలకొకసారి రివ్యూ మీటింగ్లు పెట్టండి, అంటే సమస్యల మీద ఏదైతే మరి మీరు వెళ్ళి ఎక్కడైతే పర్యటిస్తా ఉన్నారో దానికి సంబంధించిన రివ్యూలు పెట్టండి ప్రజల్లో ఉన్న సమస్యల మీద అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అట్లనే అభివృద్ధి సంక్షేమాలని పరుగులు పెట్టించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. సో అట్లనే ఇంకోటి ఏంటంటే ఈ ఎవరైతే మంచిగా పనిచేస్తారో వాళ్ళకి ప్రమోషన్లు ఉంటాయి తప్పితే మీరు ఆఫీసులనే కూర్చోండి పనిచేస్తే మాత్రం ఈ అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఒక విధంగా హెచ్చరించినట్టే తెలుస్తా ఉన్నది. త్వరలో నేను వస్తా, నేను కూడా త్వరలో జిల్లాలో పర్యటిస్తా, వారానికో జిల్లాకు వస్తా. ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి పనులతో పాటు క్షేత్ర స్థాయిలో వివిధ కార్యక్రమాల అమలు తీరును పరిశీలిస్తా. ప్రజలను కలిసి అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో, స్కీములు అందుతున్నాయో లేదో తెలుసుకుంటా. నా పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ త్వరలోనే విడుదల చేస్తా. cm revanth reddy అంటా ఉన్నాడు, త్వరలో నేను కూడా ప్రజాక్షేత్రంలో తిరుగుతా, ప్రజాక్షేత్రంలో తిరుగుతా, నేను కూడా జిల్లాల వారీగా పర్యటిస్తా, ప్రజల్లోని ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏం జరుగుతా ఉన్నది పూర్తిగా తెలుసుకుంటా అని చెప్పేసి దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా త్వరలోనే విడుదల చేస్తా అని చెప్పేసి cm revanth reddy చెప్తా ఉన్నాడు. ప్రజా ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేయాలని ఉన్నతాధికారులకు cm revanth reddy సూచించారు. కేవలం ఆఫీసులకే పరిమితం కాకుండా ప్రజల్లోకి వెళ్లాలని చెప్పారు. వివిధ డిపార్ట్మెంట్ల హెచ్ఓడీలు అందరూ సెక్రటరియట్లో అందుబాటులో ఉంటూనే కనీసం వారానికోసారి జిల్లాల పర్యటనకు వెళ్ళాలి. క్షేత్ర స్థాయిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకోవడంతో పాటు పనుల పురోగతిని పర్యవేక్షించాలి. నెలకోసారైన శాఖల వారీగా అధికారులతో రివ్యూలు చేపట్టి అభివృద్ధి సంక్షేమ పథకాలను పరుగులు పెట్టించాలి అని దిశానిర్దేశం చేశారు. త్వరలో తాను కూడా జిల్లాల్లో పర్యటిస్తానని, ప్రజలను నేరుగా కలిసి మాట్లాడతానని, అందరం కలిసి telangana ను ఆదర్శంగా తీర్చిదిద్దుకుందామని చెప్పారు. అయితే ఏమని చెప్తా ఉన్నాడు, నిన్న ఆ సమావేశంలో పాల్గొని అందరం కలిసి telangana ను ఆదర్శవంత telangana అంటే రాష్ట్రంలో అన్నిటికంటే ఇటు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధిలో కానీ అంటే ఎలాంటి సమస్యలు కూడా తక్కువగా ఉన్న రాష్ట్రంగా తీర్చిదిద్దుకోవాలా, ఎలాంటి సమస్యలు లేకుండా మనం రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవాలా. సో దానికి అందరం కృషి చేయాలి, అధికారులతో పాటు ప్రజలు కూడా కృషి చేయాలి. అందుకే ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆఫీసులకు పరిమితం కాకుండా నెలకొక్కసారి రివ్యూ మీటింగ్ పెట్టాలా, వారానికి ఒకసారి జిల్లాలో పర్యటించాలా, ఎలాంటి సమస్యలున్నా వెంటనే తీర్చిదిద్దాలా. గత brs ప్రభుత్వంలో మరి kcr అయితే సెక్రటరీ కానీ ఫామ్ హౌస్ కానీ పరిమితమైండు. మరి మనం ఆ విధంగా కాకుండా అందరం కలిసి పనిచేయాలా. సో ఆ విధంగా అందరం ముందు అడుగేయాలని చెప్పేసి నిన్న ఆ ఆఫీసర్లకు చెప్తా ఉన్నాడు. సో మరి త్వరలోనే మరి cm revanth reddy కూడా మరి ఆ పర్యటించబోతా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మరి దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా త్వరలోనే విడుదల చేస్తా అని కూడా తెలుస్తా ఉన్నాడు. మరి చూడాలా మరి ఈ యొక్క స్టేట్మెంట్ తోని, ఈ యొక్క సమావేశంతో మరి అధికారులు ఏ విధంగా పనిచేస్తారు, ఎలాంటి సమస్యల్ని వాళ్ళు ఆ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తారు, ఎంత మేరకు వాళ్ళు ప్రజల్లో కలిసి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వాళ్ళు ఆ ట్రై చేస్తారు అనేది ఇక మనకు రాబోయే రోజుల్లో తెలిసిపోతుంది.